Drama, drama, high voltage drama. Chandrababu Naidu గారిది కేవలం డ్రామా అని మాత్రమే సంచలన వ్యాఖ్యలు చేస్తూ కీలక వివరాలు అయితే రావడం జరిగింది. మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే, బీసీలను మోసం చేసేందుకు చంద్రబాబు నాయుడు మరోసారి వస్తున్నారంటూ వైసీపీ ఎంపీ మార్గాని భరత్ మండిపడ్డారు. అయితే బుధవారం రాజమండ్రిలో ఆయన మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్తో చంద్రబాబు కొత్త డ్రామాకు తెరలేపారన్నారు. చూశారు కదండి. అయితే ఈ యొక్క సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారంటూ ప్రశ్నించారు. ఎన్నికలు వచ్చినప్పుడే చంద్రబాబుకు బీసీలు గుర్తొస్తారని ఎంపీ భరత్ ధ్వజమెత్తారు. ఇక బీసీ పదం ఎత్తడానికి చంద్రబాబుకు అర్హత లేదన్నారు. అయితే బీసీలకు వైసీపీ అండగా నిలుస్తూ వచ్చిందన్నారు. మరి ఏదేమైనా సరే ఈ విషయాన్ని ప్రజలకే వదిలేయాలి. ఎంపీ భరత్ చెప్పినట్లుగా మరి మీ యొక్క అభిప్రాయం కూడా ఇలానే ఉందా లేదా అనేది ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ, ఇటువంటి మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.